శివుని మహిమ కలిగిన ఒక అద్భుతమైన ఆలయం గురించి ఈరోజు తెలుసుకుందాం. నిష్కలంక్ అంటే పాపాలు దూరం చేసేది అని అర్థం. నిష్కలంక్ మహాదేవ్ ఆలయం గుజరాత్లోని భావ్నగర్ సమీపంలోని సముద్రం లోపలున్న శివాలయం. సాధారణంగా హిందూ ఆలయాలు కొండల్లోనూ, నదీ తీరాల్లోనూ, సముద్రం తీరంలోనూ ఉంటాయి. కానీ ఈ ఆలయం సముద్రంలో ఉంది. భావ్నగర్కి 2-3 కిలోమీటర్ల దూరంలో అరేబియా మహాసముద్రం లోపల 1-2 కిలోమీటర్ల దూరంలో వెలిసింది. ఆలయంలోని శివుడిని ఎప్పుడంటే అప్పుడు దర్శించుకునే వీలుండదు. ఎందుకంటే ఈ ఆలయం భీకరమైన అలల ప్రవాహంలో సముద్రం మధ్యలో ఉంది. ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. అదేంటంటే మహాభారత యుద్ధంలో పాండవులు గెలిచినా వారికి దాయాదులను చంపిన పాపం చుట్టుకుంటుంది. పాప విముక్తికి శ్రీకృష్ణుడు ఒక నల్లని ఆవుకు నల్లని జెండా కట్టి అది ఎంత దూరం వెళితే అంత దూరం వెళ్ళమని, ఎప్పుడైతే ఆ ఆవు జెండా రెండూ తెల్లగా మారతాయో అప్పుడు ఆ పాపం నుంచి విముక్తి లభిస్తుందని చెప్తాడు. పాండవులు రోజుల తరబడి ఆ ఆవు వెంట నడిచి వెళ్తూ ఉంటే చివరికి కులియా గ్రామం సరిహద్దులో అరేబియా సముద్ర తీరానికి చేరగానే ఆవు జెండా తెల్లగా మారతాయి. అప్పుడు ఆ ప్రాంతంలో పాండవులు శివనామం జపిస్తూ ఘోర తపస్సు చేయగా శివుడు ఒక్కొక్కరి ఎదుట ఒక్కొక్క స్వయంభూ శివలింగంగా అవతరిస్తాడు. కానీ అక్కడి ప్రజలు మాత్రం పంచపాండవులే స్వయంగా లింగములను ప్రతిష్టాపించి శివుని అనుగ్రహం పొందారని అంటుంటారు. ఈ గ్రామంలో భక్తులు దోషాలను పాపాలను తొలగించే దేవుడుగా కొలుస్తారు. అమావాస్య, పౌర్ణమి, మహాశివరాత్రి రోజుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శివాలయాన్ని దాచి ఉంచే సముద్రం రోజులో కొన్ని గంటలు వెనక్కి వెళ్తుంది. అంటే ఈ ఆలయాన్ని భక్తులు దర్శించేందుకు వీలుగా సముద్రం ప్రతిరోజు కొన్ని గంటలు వెనక్కి వెళ్ళి వస్తుంది. అలా కొన్ని గంటలు నీరు వెనక్కి వెళ్ళినప్పుడు మాత్రమే మనము ఆలయాన్ని దర్శించుకోగలుగుతాము. ఎందుకంటే మిగతా సమయమంతా గుడి సముద్రంలోనే మునిగి ఉంటుంది. అలా మునిగినప్పుడు మనకు తీరం నుండి చూస్తే దూరంలో సముద్రం మధ్యలో ఉన్న ధ్వజస్తంభం మాత్రమే మనకు కనబడుతుంది. సముద్రపు నీరు ప్రతిరోజు ఒకే టైంలో అని కాకుండా ఒక్కో రోజు ఒక్కో టైంలో నీరు వెనక్కి వెళ్ళి మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. అలా మేము వెళ్ళిన రోజు మధ్యాహ్నం 12:30కి సముద్రంలో నీరు రావడం స్టార్ట్ అవుతుందని, 2 గంటల వరకు అక్కడి ప్రాంతమంతా నీటితో నిండిపోతుందని అక్కడ ప్రజలు చెప్పారు.
అలానే ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం 12:30కి సముద్రంలో నీరు రావడము స్టార్ట్ అయ్యింది. ఒకేసారి అలలుగా కాకుండా మెల్లిమెల్లిగా నీరు వచ్చి మనకు సముద్రంలా కనిపిస్తుంది. చూడండి, ఇలా మనకిక్కడ కనిపిస్తుంది. మనకు స్టార్టింగ్లో ఇక్కడ చూస్తే మట్టి, మనం నడిచేట్టుగా దారి కనిపించింది కదా. కానీ ఇప్పుడు సముద్రంలో నీరు నిండుతూ అక్కడ ఉన్న లింగాలను ముంచేస్తూ కనిపిస్తున్నాయి. మెల్లిమెల్లిగా నీరు రావడం వలన అక్కడ ఉన్న ప్రాంతమంతా నీరుతో నిండిపోయింది. అంటే ఇప్పుడు మనకు అక్కడ ప్రాంతమంతా సముద్రంలా కనిపిస్తుంది. లాస్ట్కి అక్కడ ఉన్న గజస్తంభం మునిగి గజస్తంభంపై ఉన్న జెండా మాత్రమే మనకు కనిపిస్తుంది. చూడండి, మీరు కూడా గమనించండి. మనకు అక్కడి ప్రాంతం సముద్రంలా కనిపించడానికి 12:30 నుండి 2 గంటల టైం పట్టింది. 2 గంటలకు చూస్తే తీరం వరకు నీరు వచ్చేసాయి. అప్పుడు మొత్తం చూస్తే సముద్రంలా అనిపిస్తుంది. దూరాన ఎక్కడో మనకి శివలింగాలు కాకుండా గజస్తంభం పైన ఉన్న జెండా మాత్రమే కనిపిస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా తెలిసింది కదండి, చూస్తుంటే ఇదంతా ఆ శివునియొక్క మహిమ అని. ఓం నమః శివాయ.